యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రభు, నువ్వు నాతో మాట్లాడవా? నాకు నీవు తప్ప నాకు వేరే దారి లేదు, ఆధారం లేదు. నేను ఎంతగానో భయముతో ఉన్నాను, ఆవేదనతో ఉన్నాను, నాకు ఆ సరైన ఆలోచన రావట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలి నాకు అర్థం అవ్వట్లేదు. దేవా నాతో మాట్లాడు అని అడుగుతున్నావు. దేవుడు నీతోనే మాట్లాడటానికి సిద్ధపడ్డారు. ఈ దినము ఈ వాగ్దానం దేవుడు నీకు ఇస్తున్నాను. ఏంటంటే యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో నాలుగో లైన్ అండర్లైన్ చేసుకుంటే, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేరదు. భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరికి రానేరదు. దేవునికి మహిమ కలుగును గాక. భీతి అంటే భయము, ప్రతిదీ భయమే నీకు. అసలు నా బ్రతుకంతా భయం భయంగానే బ్రతుకుతున్నాను అనుకుంటున్నావు కదా. ఇక ఈ దినము దేవుడు ప్రకటిస్తున్న మాట ఏంటంటే, నీ పట్ల చూపుతున్న కృప ఏంటంటే, భీతి నీకు దూరముగా ఉంటుంది. ఇక తెలియకుండా అన్ని విషయాలు ఒక ధైర్యం నీకు వచ్చేస్తుంది. ధైర్యం ఎప్పుడు వస్తుంది అంటే, ధైర్యము రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, ఆస్తి ఉంటే ధైర్యం ఉంటుంది, చేతి నిండా డబ్బు ఉంటే ధైర్యం ఉంటుంది, శరీరంలో మంచి ఆరోగ్యం ఉంటే ధైర్యం ఉంటుంది.